దాదాపు 210 సంవత్సరాల క్రితం తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా, స్వామివారి రథం మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి ఈశాన్య మూలకి రాగానే అకస్మాత్తుగా ఆగిపోయింది. రథాన్ని లాగడానికి 100 మంది ప్రయత్నించినా, అది కనీసం అంగుళం కూడా కదలలేదు. చక్రాలు ఇరుక్కుపోయాయేమో అని పరిశీలించినా, అలాంటిదేమీ లేదు. అప్పుడు ప్రధాన అర్చకులకు ఒక ఆలోచన వచ్చింది. ప్రధాన అర్చకులు, నిన్న ఒక మహాభక్తురాల్ని అన్యాయంగా అవమానించి గుడిలోంచి బయటకు గెంటివేశారు కదా, స్వామివారికి ఆగ్రహం వచ్చిందేమో, అందుకే రథం ఆగిపోయింది. ఆవిడను క్షమాపణ కోరి, ఆమె చేత హారతి ఇప్పిస్తే రథం ముందుకు కదులుతుంది అని చెప్పారు. కాని ప్రధాన అర్చకుడు మొదట నమ్మలేదు. చాలా మంది ప్రయత్నించినా రథం ముందుకు కదలలేదు. చివరకు పూజారులందరూ ఆ భక్తురాలి ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ ఆమె చిన్న వెంకటేశ్వరస్వామి విగ్రహాన్ని పెట్టుకుని కన్నీరుమున్నీరుగా ఏడుస్తూ కనిపించింది. పూజారులు ఆమె పాదాలపై పడి, స్వామి రథం తన ఆశ్రమానికి దగ్గరలో ఆగిపోయిందని, ఆమె హారతి ఇస్తేనే కదులుతుందని చెప్పారు. అప్పుడు ఆమె, నా కోసం వచ్చి నా గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడా? ఎంత కారుణ్యస్వామి అని అనుకుని, పరుగు పరుగున బయటకు వచ్చి రథానికి హారతి ఇచ్చింది. ఆ వెంటనే రథం ముందుకు సాగింది. ఆ భక్తురాల్ని అవమానించారని, ప్రధాన అర్చకుడు కూడా రథాన్ని ముందుకు సాగనివ్వకుండా వెంకటేశ్వరస్వామి భీష్మించి కూర్చున్నారంటే, ఆ భక్తురాలిపై స్వామికి ఎంతటి అమితమైన ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఆ భక్తురాలే తరిగొండ వెంగమాంబ గారు. ఆమె చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె 1730లో తరిగొండ అనే ఊరిలో పుట్టారు. చిన్న వయసు నుంచే అపారమైన భక్తితో ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. చిన్నతనంలో వెంకటేశ్వరస్వామి ఆమె కలలో కనిపించి, నేనే నీ భర్తని అని చెప్పారట. అప్పటినుంచి ఆమెకు వెంకటేశ్వరస్వామియే భర్త, తాను ఆయన భార్య అని నమ్మకం కలిగింది. చుట్టుపక్కల వారు దీనిని పిచ్చిగా భావించేవారు. తల్లిదండ్రులు ఆమెకు బలవంతంగా ఒక యువకుడితో వివాహం జరిపించారు. కాని యుక్త వయసు వచ్చేసరికి ఆమెను తాకకుండానే భర్త చనిపోయాడు. వెంగమాంబకు మాత్రం ఆ సంఘటన పెద్దగా పట్టలేదు. ఎందుకంటే ఆమె దృష్టిలో వెంకటేశ్వరస్వామియే ఆమె భర్త. భర్త చనిపోయాడు కదా, ఇక పువ్వులు, బొట్టు, గాజులు, తాళి వంటివి తీసేయాలని ప్రజలు ఆమెపై దాడికి వచ్చారు. కాని ఆమె, నేను వెంకటేశ్వరస్వామికి భార్యని. నా భర్త శాశ్వతుడు, నిత్యుడు. ఆయనకు అంతం లేదు. అందుకే నేను ఈ మంగళ సూత్రాలను ఎందుకు తీయాలి అని ప్రతిఘటించింది. ఆ ఘర్షణలో ఆమెకు ఎన్నో చిత్రహింసలు పెట్టారు. అప్పుడు ఆమె తండ్రి ఒక సద్గురువు వద్దకు తీసుకెళ్లి ఆ మంత్రాన్ని శ్రద్ధగా జపించమని చెప్పాడు. అలా ఆమెకు నరసింహ మంత్రం దొరికింది. కోట్లాది సార్లు జపం చేస్తూ తపస్సులో నిమగ్నమైంది. అయినా ఛాందసవాదులు ఆమెను వదల్లేదు. భర్త చనిపోయిన విధవరాలు మంగళ చిహ్నాలు ధరించకూడదని, ఆమెకు గుండు కొట్టించాలని ఒత్తిడి తెచ్చారు. అప్పుడు పుష్పగిరి పీఠాధిపతి ఆ ఊరికి వచ్చారు. పండితులు ఆయనతో, ఆమె శాస్త్రాన్ని ధిక్కరిస్తోంది, మా మాట వినడం లేదు అని చెప్పారు.
ఆయన వెంగమాంబను పిలిపించి, నీకు శాస్త్రంపై నమ్మకం లేదా? గురువు కూర్చుంటే నమస్కారం పెట్టడం కూడా తెలియదా అని ప్రశ్నించారు. అందుకు వెంగమాంబ, నా స్వామి నా చేత నమస్కారాలు అందుకుంటూ ఉంటారు. అవి అందుకునే అర్హత వేరే వాళ్లకి లేదు. మీకు కావాలంటే మీరు పక్కకి తప్పుకోండి. నేను నమస్కారం పెడితే ఏమవుతుందో చూపిస్తా అని బదులిచ్చింది. అని చెప్పి ఆయన కూర్చున్న సింహాసనానికి నమస్కారం చేసింది. అంతే, ఆ సింహాసనం బూడిదైపోయింది. అది చూసి పీఠాధిపతి, తల్లి, నువ్వు సామాన్యురాలివి కాదు. అహంకారంతో మాట్లాడాను, క్షమించు. నీవు చాలా గొప్పదానివి అని అన్నారు. అక్కడున్న పండితులతో, ఆమె జోలికి వెళ్ళకండి. ఆమె మహాతపస్సంపన్నురాలు, దైవాంశ సంభూతురాలు. నరసింహస్వామి ఆమెను కాపాడుతున్నారు. ఆమె జోలికి వెళితే మాడిపోతారు అని హెచ్చరించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్లు ఆమె ఆలయంలోని ఆంజనేయస్వామి విగ్రహం వద్ద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండేవారు. దాదాపు 210 సంవత్సరాల క్రితం తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా, స్వామివారి రథం మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి ఈశాన్య మూలకి రాగానే అకస్మాత్తుగా ఆగిపోయింది. రథాన్ని లాగడానికి 100 మంది ప్రయత్నించినా అది కనీసం అంగుళం కూడా కదలలేదు. చక్రాలు ఇరుక్కుపోయాయేమో అని పరిశీలించినా అలాంటిదేమీ లేదు. అప్పుడు ప్రధాన అర్చకులకు ఒక ఆలోచన వచ్చింది. ప్రధాన అర్చకులు, నిన్న ఒక మహాభక్తురాల్ని అన్యాయంగా అవమానించి గుడిలోంచి బయటకు గెంటివేశారు కదా, స్వామివారికి ఆగ్రహం వచ్చిందేమో, అందుకే రథం ఆగిపోయింది. ఆవిడను క్షమాపణ కోరి ఆమె చేత హారతి ఇప్పిస్తే రథం ముందుకు కదులుతుంది అని చెప్పారు. కాని ప్రధాన అర్చకుడు మొదట నమ్మలేదు. చాలా మంది ప్రయత్నించినా రథం ముందుకు కదలలేదు. చివరకు పూజారులందరూ ఆ భక్తురాలి ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ ఆమె చిన్న వెంకటేశ్వరస్వామి విగ్రహాన్ని పెట్టుకుని కన్నీరుమున్నీరుగా ఏడుస్తూ కనిపించింది. పూజారులు ఆమె పాదాలపై పడి, స్వామి రథం తన ఆశ్రమానికి దగ్గరలో ఆగిపోయిందని, ఆమె హారతి ఇస్తేనే కదులుతుందని చెప్పారు. అప్పుడు ఆమె, నా కోసం వచ్చి నా గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడా? ఎంత కారుణ్యస్వామి అని అనుకుని పరుగు పరుగున బయటకు వచ్చి రథానికి హారతి ఇచ్చింది. ఆ వెంటనే రథం ముందుకు సాగింది. ఆ భక్తురాల్ని అవమానించారని ప్రధాన అర్చకుడు కూడా రథాన్ని ముందుకు సాగనివ్వకుండా వెంకటేశ్వరస్వామి భీష్మించి కూర్చున్నారంటే ఆ భక్తురాలిపై స్వామికి ఎంతటి అమితమైన ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఆ భక్తురాలే తరిగొండ వెంగమాంబ గారు. ఆమె చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె 1730లో తరిగొండ అనే ఊరిలో పుట్టారు. చిన్న వయసు నుంచే అపారమైన భక్తితో ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. చిన్నతనంలో వెంకటేశ్వరస్వామి ఆమె కలలో కనిపించి, నేనే నీ భర్తని అని చెప్పారట.
అప్పటినుంచి ఆమెకు వెంకటేశ్వరస్వామియే భర్త, తాను ఆయన భార్య అని నమ్మకం కలిగింది. చుట్టుపక్కల వారు దీనిని పిచ్చిగా భావించేవారు. తల్లిదండ్రులు ఆమెకు బలవంతంగా ఒక యువకుడితో వివాహం జరిపించారు. కాని యుక్త వయసు వచ్చేసరికి ఆమెను తాకకుండానే భర్త చనిపోయాడు. వెంగమాంబకు మాత్రం ఆ సంఘటన పెద్దగా పట్టలేదు. ఎందుకంటే ఆమె దృష్టిలో వెంకటేశ్వరస్వామియే ఆమె భర్త. భర్త చనిపోయాడు కదా, ఇక పువ్వులు, బొట్టు, గాజులు, తాళి వంటివి తీసేయాలని ప్రజలు ఆమెపై దాడికి వచ్చారు. కాని ఆమె, నేను వెంకటేశ్వరస్వామికి భార్యని. నా భర్త శాశ్వతుడు, నిత్యుడు. ఆయనకు అంతం లేదు. అందుకే నేను ఈ మంగళ సూత్రాలను ఎందుకు తీయాలి అని ప్రతిఘటించింది. ఆ ఘర్షణలో ఆమెకు ఎన్నో చిత్రహింసలు పెట్టారు. అప్పుడు ఆమె తండ్రి ఒక సద్గురువు వద్దకు తీసుకెళ్లి ఆ మంత్రాన్ని శ్రద్ధగా జపించమని చెప్పాడు. అలా ఆమెకు నరసింహ మంత్రం దొరికింది. కోట్లాది సార్లు జపం చేస్తూ తపస్సులో నిమగ్నమైంది. అయినా ఛాందసవాదులు ఆమెను వదల్లేదు. భర్త చనిపోయిన విధవరాలు మంగళ చిహ్నాలు ధరించకూడదని, ఆమెకు గుండు కొట్టించాలని ఒత్తిడి తెచ్చారు. అప్పుడు పుష్పగిరి పీఠాధిపతి ఆ ఊరికి వచ్చారు. పండితులు ఆయనతో, ఆమె శాస్త్రాన్ని ధిక్కరిస్తోంది, మా మాట వినడం లేదు అని చెప్పారు. ఆయన వెంగమాంబను పిలిపించి, నీకు శాస్త్రంపై నమ్మకం లేదా? గురువు కూర్చుంటే నమస్కారం పెట్టడం కూడా తెలియదా అని ప్రశ్నించారు. అందుకు వెంగమాంబ, నా స్వామి నా చేత నమస్కారాలు అందుకుంటూ ఉంటారు. అవి అందుకునే అర్హత వేరే వాళ్లకి లేదు. మీకు కావాలంటే మీరు పక్కకి తప్పుకోండి. నేను నమస్కారం పెడితే ఏమవుతుందో చూపిస్తా అని బదులిచ్చింది. అని చెప్పి ఆయన కూర్చున్న సింహాసనానికి నమస్కారం చేసింది. అంతే, ఆ సింహాసనం బూడిదైపోయింది. అది చూసి పీఠాధిపతి, తల్లి, నువ్వు సామాన్యురాలివి కాదు. అహంకారంతో మాట్లాడాను, క్షమించు. నీవు చాలా గొప్పదానివి అని అన్నారు. అక్కడున్న పండితులతో, ఆమె జోలికి వెళ్ళకండి. ఆమె మహాతపస్సంపన్నురాలు, దైవాంశ సంభూతురాలు. నరసింహస్వామి ఆమెను కాపాడుతున్నారు. ఆమె జోలికి వెళితే మాడిపోతారు అని హెచ్చరించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్లు ఆమె ఆలయంలోని ఆంజనేయస్వామి విగ్రహం వద్ద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండేవారు. దాదాపు 210 సంవత్సరాల క్రితం తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా, స్వామివారి రథం మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి ఈశాన్య మూలకి రాగానే అకస్మాత్తుగా ఆగిపోయింది. రథాన్ని లాగడానికి 100 మంది ప్రయత్నించినా అది కనీసం అంగుళం కూడా కదలలేదు. చక్రాలు ఇరుక్కుపోయాయేమో అని పరిశీలించినా అలాంటిదేమీ లేదు. అప్పుడు ప్రధాన అర్చకులకు ఒక ఆలోచన వచ్చింది. ప్రధాన అర్చకులు, నిన్న ఒక మహాభక్తురాల్ని అన్యాయంగా అవమానించి గుడిలోంచి బయటకు గెంటివేశారు కదా, స్వామివారికి ఆగ్రహం వచ్చిందేమో, అందుకే రథం ఆగిపోయింది. ఆవిడను క్షమాపణ కోరి ఆమె చేత హారతి ఇప్పిస్తే రథం ముందుకు కదులుతుంది అని చెప్పారు.
కాని ప్రధాన అర్చకుడు మొదట నమ్మలేదు. చాలా మంది ప్రయత్నించినా రథం ముందుకు కదలలేదు. చివరకు పూజారులందరూ ఆ భక్తురాలి ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ ఆమె చిన్న వెంకటేశ్వరస్వామి విగ్రహాన్ని పెట్టుకుని కన్నీరుమున్నీరుగా ఏడుస్తూ కనిపించింది. పూజారులు ఆమె పాదాలపై పడి స్వామి రథం తన ఆశ్రమానికి దగ్గరలో ఆగిపోయిందని, ఆమె హారతి ఇస్తేనే కదులుతుందని చెప్పారు. అప్పుడు ఆమె, నా కోసం వచ్చి నా గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడా? ఎంత కారుణ్యస్వామి అని అనుకుని పరుగు పరుగున బయటకు వచ్చి రథానికి హారతి ఇచ్చింది. ఆ వెంటనే రథం ముందుకు సాగింది. ఆ భక్తురాల్ని అవమానించారని ప్రధాన అర్చకుడు కూడా రథాన్ని ముందుకు సాగనివ్వకుండా వెంకటేశ్వరస్వామి భీష్మించి కూర్చున్నారంటే ఆ భక్తురాలిపై స్వామికి ఎంతటి అమితమైన ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఆ భక్తురాలే తరిగొండ వెంగమాంబ గారు. ఆమె చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె 1730లో తరిగొండ అనే ఊరిలో పుట్టారు. చిన్న వయసు నుంచే అపారమైన భక్తితో ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. చిన్నతనంలో వెంకటేశ్వరస్వామి ఆమె కలలో కనిపించి, నేనే నీ భర్తని అని చెప్పారట. అప్పటినుంచి ఆమెకు వెంకటేశ్వరస్వామియే భర్త, తాను ఆయన భార్య అని నమ్మకం కలిగింది. చుట్టుపక్కల వారు దీనిని పిచ్చిగా భావించేవారు. తల్లిదండ్రులు ఆమెకు బలవంతంగా ఒక యువకుడితో వివాహం జరిపించారు. కాని యుక్త వయసు వచ్చేసరికి ఆమెను తాకకుండానే భర్త చనిపోయాడు. వెంగమాంబకు మాత్రం ఆ సంఘటన పెద్దగా పట్టలేదు. ఎందుకంటే ఆమె దృష్టిలో వెంకటేశ్వరస్వామియే ఆమె భర్త. భర్త చనిపోయాడు కదా, ఇక పువ్వులు, బొట్టు, గాజులు, తాళి వంటివి తీసేయాలని ప్రజలు ఆమెపై దాడికి వచ్చారు. కాని ఆమె, నేను వెంకటేశ్వరస్వామికి భార్యని. నా భర్త శాశ్వతుడు, నిత్యుడు. ఆయనకు అంతం లేదు. అందుకే నేను ఈ మంగళ సూత్రాలను ఎందుకు తీయాలి అని ప్రతిఘటించింది. ఆ ఘర్షణలో ఆమెకు ఎన్నో చిత్రహింసలు పెట్టారు. అప్పుడు ఆమె తండ్రి ఒక సద్గురువు వద్దకు తీసుకెళ్లి ఆ మంత్రాన్ని శ్రద్ధగా జపించమని చెప్పాడు. అలా ఆమెకు నరసింహ మంత్రం దొరికింది. కోట్లాది సార్లు జపం చేస్తూ తపస్సులో నిమగ్నమైంది. అయినా ఛాందసవాదులు ఆమెను వదల్లేదు. భర్త చనిపోయిన విధవరాలు మంగళ చిహ్నాలు ధరించకూడదని, ఆమెకు గుండు కొట్టించాలని ఒత్తిడి తెచ్చారు. అప్పుడు పుష్పగిరి పీఠాధిపతి ఆ ఊరికి వచ్చారు. పండితులు ఆయనతో, ఆమె శాస్త్రాన్ని ధిక్కరిస్తోంది, మా మాట వినడం లేదు అని చెప్పారు. ఆయన వెంగమాంబను పిలిపించి, నీకు శాస్త్రంపై నమ్మకం లేదా? గురువు కూర్చుంటే నమస్కారం పెట్టడం కూడా తెలియదా అని ప్రశ్నించారు. అందుకు వెంగమాంబ, నా స్వామి నా చేత నమస్కారాలు అందుకుంటూ ఉంటారు. అవి అందుకునే అర్హత వేరే వాళ్లకి లేదు. మీకు కావాలంటే మీరు పక్కకి తప్పుకోండి. నేను నమస్కారం పెడితే ఏమవుతుందో చూపిస్తా అని బదులిచ్చింది. అని చెప్పి ఆయన కూర్చున్న సింహాసనానికి నమస్కారం చేసింది. అంతే, ఆ సింహాసనం బూడిదైపోయింది.
అది చూసి పీఠాధిపతి, తల్లి, నువ్వు సామాన్యురాలివి కాదు. అహంకారంతో మాట్లాడాను, క్షమించు. నీవు చాలా గొప్పదానివి అని అన్నారు. అక్కడున్న పండితులతో, ఆమె జోలికి వెళ్ళకండి. ఆమె మహాతపస్సంపన్నురాలు, దైవాంశ సంభూతురాలు. నరసింహస్వామి ఆమెను కాపాడుతున్నారు. ఆమె జోలికి వెళితే మాడిపోతారు అని హెచ్చరించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్లు ఆమె ఆలయంలోని ఆంజనేయస్వామి విగ్రహం వద్ద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండేవారు. దాదాపు 210 సంవత్సరాల క్రితం తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా, స్వామివారి రథం మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి ఈశాన్య మూలకి రాగానే అకస్మాత్తుగా ఆగిపోయింది. రథాన్ని లాగడానికి 100 మంది ప్రయత్నించినా అది కనీసం అంగుళం కూడా కదలలేదు. చక్రాలు ఇరుక్కుపోయాయేమో అని పరిశీలించినా అలాంటిదేమీ లేదు. అప్పుడు ప్రధాన అర్చకులకు ఒక ఆలోచన వచ్చింది. ప్రధాన అర్చకులు, నిన్న ఒక మహాభక్తురాల్ని అన్యాయంగా అవమానించి గుడిలోంచి బయటకు గెంటివేశారు కదా, స్వామివారికి ఆగ్రహం వచ్చిందేమో, అందుకే రథం ఆగిపోయింది. ఆవిడను క్షమాపణ కోరి ఆమె చేత హారతి ఇప్పిస్తే రథం ముందుకు కదులుతుంది అని చెప్పారు. కాని ప్రధాన అర్చకుడు మొదట నమ్మలేదు. చాలా మంది ప్రయత్నించినా రథం ముందుకు కదలలేదు. చివరకు పూజారులందరూ ఆ భక్తురాలి ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ ఆమె చిన్న వెంకటేశ్వరస్వామి విగ్రహాన్ని పెట్టుకుని కన్నీరుమున్నీరుగా ఏడుస్తూ కనిపించింది. పూజారులు ఆమె పాదాలపై పడి, స్వామి రథం తన ఆశ్రమానికి దగ్గరలో ఆగిపోయిందని, ఆమె హారతి ఇస్తేనే కదులుతుందని చెప్పారు. అప్పుడు ఆమె, నా కోసం వచ్చి నా గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడా? ఎంత కారుణ్యస్వామి అని అనుకుని పరుగు పరుగున బయటకు వచ్చి రథానికి హారతి ఇచ్చింది. ఆ వెంటనే రథం ముందుకు సాగింది. ఆ భక్తురాల్ని అవమానించారని ప్రధాన అర్చకుడు కూడా రథాన్ని ముందుకు సాగనివ్వకుండా వెంకటేశ్వరస్వామి భీష్మించి కూర్చున్నారంటే ఆ భక్తురాలిపై స్వామికి ఎంతటి అమితమైన ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఆ భక్తురాలే తరిగొండ వెంగమాంబ గారు. ఆమె చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె 1730లో తరిగొండ అనే ఊరిలో పుట్టారు. చిన్న వయసు నుంచే అపారమైన భక్తితో ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. చిన్నతనంలో వెంకటేశ్వరస్వామి ఆమె కలలో కనిపించి, నేనే నీ భర్తని అని చెప్పారట. అప్పటినుంచి ఆమెకు వెంకటేశ్వరస్వామియే భర్త, తాను ఆయన భార్య అని నమ్మకం కలిగింది. చుట్టుపక్కల వారు దీనిని పిచ్చిగా భావించేవారు. తల్లిదండ్రులు ఆమెకు బలవంతంగా ఒక యువకుడితో వివాహం జరిపించారు. కాని యుక్త వయసు వచ్చేసరికి ఆమెను తాకకుండానే భర్త చనిపోయాడు. వెంగమాంబకు మాత్రం ఆ సంఘటన పెద్దగా పట్టలేదు. ఎందుకంటే ఆమె దృష్టిలో వెంకటేశ్వరస్వామియే ఆమె భర్త. భర్త చనిపోయాడు కదా, ఇక పువ్వులు, బొట్టు, గాజులు, తాళి వంటివి తీసేయాలని ప్రజలు ఆమెపై దాడికి వచ్చారు.
కాని ఆమె, నేను వెంకటేశ్వర స్వామికి భార్యని. నా భర్త శాశ్వతుడు, నిత్యుడు. ఆయనకు అంతం లేదు. అందుకే నేను ఈ మంగళ సూత్రాలను ఎందుకు తీయాలి అని ప్రతిఘటించింది. ఆ ఘర్షణలో ఆమెకు ఎన్నో చిత్రహింసలు పెట్టారు. అప్పుడు ఆమె తండ్రి ఒక సద్గురువు వద్దకు తీసుకెళ్లి ఆ మంత్రాన్ని శ్రద్ధగా జపించమని చెప్పాడు. అలా ఆమెకు నరసింహ మంత్రం దొరికింది. కోట్లాది సార్లు జపం చేస్తూ తపస్సులో నిమగ్నమైంది. అయినా ఛాందసవాదులు ఆమెను వదల్లేదు. భర్త చనిపోయిన విధవరాలు మంగళ చిహ్నాలు ధరించకూడదని, ఆమెకు గుండు కొట్టించాలని ఒత్తిడి తెచ్చారు. అప్పుడు పుష్పగిరి పీఠాధిపతి ఆ ఊరికి వచ్చారు. పండితులు ఆయనతో, ఆమె శాస్త్రాన్ని ధిక్కరిస్తోంది, మా మాట వినడం లేదు అని చెప్పారు. ఆయన వెంగమాంబను పిలిపించి, నీకు శాస్త్రంపై నమ్మకం లేదా? గురువు కూర్చుంటే నమస్కారం పెట్టడం కూడా తెలియదా అని ప్రశ్నించారు. అందుకు వెంగమాంబ, నా స్వామి నా చేత నమస్కారాలు అందుకుంటూ ఉంటారు. అవి అందుకునే అర్హత వేరే వాళ్లకి లేదు. మీకు కావాలంటే మీరు పక్కకి తప్పుకోండి. నేను నమస్కారం పెడితే ఏమవుతుందో చూపిస్తా అని బదులిచ్చింది. అని చెప్పి ఆయన కూర్చున్న సింహాసనానికి నమస్కారం చేసింది. అంతే, ఆ సింహాసనం బూడిదైపోయింది. అది చూసి పీఠాధిపతి, తల్లి, నువ్వు సామాన్యురాలివి కాదు. అహంకారంతో మాట్లాడాను, క్షమించు. నీవు చాలా గొప్పదానివి అని అన్నారు. అక్కడున్న పండితులతో, ఆమె జోలికి వెళ్ళకండి. ఆమె మహాతపస్సంపన్నురాలు, దైవాంశ సంభూతురాలు. నరసింహస్వామి ఆమెను కాపాడుతున్నారు. ఆమె జోలికి వెళితే మాడిపోతారు అని హెచ్చరించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్లు ఆమె ఆలయంలోని ఆంజనేయస్వామి విగ్రహం వద్ద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండేవారు. దాదాపు 210 సంవత్సరాల క్రితం తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా, స్వామివారి రథం మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి ఈశాన్య మూలకి రాగానే అకస్మాత్తుగా ఆగిపోయింది. రథాన్ని లాగడానికి 100 మంది ప్రయత్నించినా అది కనీసం అంగుళం కూడా కదలలేదు. చక్రాలు ఇరుక్కుపోయాయేమో అని పరిశీలించినా అలాంటిదేమీ లేదు. అప్పుడు ప్రధాన అర్చకులకు ఒక ఆలోచన వచ్చింది. ప్రధాన అర్చకులు, నిన్న ఒక మహాభక్తురాల్ని అన్యాయంగా అవమానించి గుడిలోంచి బయటకు గెంటివేశారు కదా, స్వామివారికి ఆగ్రహం వచ్చిందేమో, అందుకే రథం ఆగిపోయింది. ఆవిడను క్షమాపణ కోరి ఆమె చేత హారతి ఇప్పిస్తే రథం ముందుకు కదులుతుంది అని చెప్పారు. కాని ప్రధాన అర్చకుడు మొదట నమ్మలేదు. చాలా మంది ప్రయత్నించినా రథం ముందుకు కదలలేదు. చివరకు పూజారులందరూ ఆ భక్తురాలి ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ ఆమె చిన్న వెంకటేశ్వరస్వామి విగ్రహాన్ని పెట్టుకుని కన్నీరుమున్నీరుగా ఏడుస్తూ కనిపించింది. పూజారులు ఆమె పాదాలపై పడి, స్వామి రథం తన ఆశ్రమానికి దగ్గరలో ఆగిపోయిందని, ఆమె హారతి ఇస్తేనే కదులుతుందని చెప్పారు. అప్పుడు ఆమె, నా కోసం వచ్చి నా గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడా? ఎంత కారుణ్యస్వామి అని అనుకుని పరుగు పరుగున బయటకు వచ్చి రథానికి హారతి ఇచ్చింది.
ఆ వెంటనే రథం ముందుకు సాగింది. ఆ భక్తురాల్ని అవమానించారని ప్రధాన అర్చకుడు కూడా రథాన్ని ముందుకు సాగనివ్వకుండా వెంకటేశ్వరస్వామి భీష్మించి కూర్చున్నారంటే ఆ భక్తురాలిపై స్వామికి ఎంతటి అమితమైన ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఆ భక్తురాలే తరిగొండ వెంగమాంబ గారు. ఆమె చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె 1730లో తరిగొండ అనే ఊరిలో పుట్టారు. చిన్న వయసు నుంచే అపారమైన భక్తితో ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. చిన్నతనంలో వెంకటేశ్వరస్వామి ఆమె కలలో కనిపించి, నేనే నీ భర్తని అని చెప్పారట. అప్పటినుంచి ఆమెకు వెంకటేశ్వరస్వామియే భర్త, తాను ఆయన భార్య అని నమ్మకం కలిగింది. చుట్టుపక్కల వారు దీనిని పిచ్చిగా భావించేవారు. తల్లిదండ్రులు ఆమెకు బలవంతంగా ఒక యువకుడితో వివాహం జరిపించారు. కాని యుక్త వయసు వచ్చేసరికి ఆమెను తాకకుండానే భర్త చనిపోయాడు. వెంగమాంబకు మాత్రం ఆ సంఘటన పెద్దగా పట్టలేదు. ఎందుకంటే ఆమె దృష్టిలో వెంకటేశ్వరస్వామియే ఆమె భర్త. భర్త చనిపోయాడు కదా, ఇక పువ్వులు, బొట్టు, గాజులు, తాళి వంటివి తీసేయాలని ప్రజలు ఆమెపై దాడికి వచ్చారు. కాని ఆమె, నేను వెంకటేశ్వరస్వామికి భార్యని. నా భర్త శాశ్వతుడు, నిత్యుడు. ఆయనకు అంతం లేదు. అందుకే నేను ఈ మంగళ సూత్రాలను ఎందుకు తీయాలి అని ప్రతిఘటించింది. ఆ ఘర్షణలో ఆమెకు ఎన్నో చిత్రహింసలు పెట్టారు. అప్పుడు ఆమె తండ్రి ఒక సద్గురువు వద్దకు తీసుకెళ్లి ఆ మంత్రాన్ని శ్రద్ధగా జపించమని చెప్పాడు. అలా ఆమెకు నరసింహ మంత్రం దొరికింది. కోట్లాది సార్లు జపం చేస్తూ తపస్సులో నిమగ్నమైంది. అయినా ఛాందసవాదులు ఆమెను వదల్లేదు. భర్త చనిపోయిన విధవరాలు మంగళ చిహ్నాలు ధరించకూడదని, ఆమెకు గుండు కొట్టించాలని ఒత్తిడి తెచ్చారు. అప్పుడు పుష్పగిరి పీఠాధిపతి ఆ ఊరికి వచ్చారు. పండితులు ఆయనతో, ఆమె శాస్త్రాన్ని ధిక్కరిస్తోంది, మా మాట వినడం లేదు అని చెప్పారు. ఆయన వెంగమాంబను పిలిపించి, నీకు శాస్త్రంపై నమ్మకం లేదా? గురువు కూర్చుంటే నమస్కారం పెట్టడం కూడా తెలియదా అని ప్రశ్నించారు. అందుకు వెంగమాంబ, నా స్వామి నా చేత నమస్కారాలు అందుకుంటూ ఉంటారు. అవి అందుకునే అర్హత వేరే వాళ్లకి లేదు. మీకు కావాలంటే మీరు పక్కకి తప్పుకోండి. నేను నమస్కారం పెడితే ఏమవుతుందో చూపిస్తా అని బదులిచ్చింది. అని చెప్పి ఆయన కూర్చున్న సింహాసనానికి నమస్కారం చేసింది. అంతే, ఆ సింహాసనం బూడిదైపోయింది. అది చూసి పీఠాధిపతి, తల్లి, నువ్వు సామాన్యురాలివి కాదు. అహంకారంతో మాట్లాడాను, క్షమించు. నీవు చాలా గొప్పదానివి అని అన్నారు. అక్కడున్న పండితులతో, ఆమె జోలికి వెళ్ళకండి. ఆమె మహాతపస్సంపన్నురాలు, దైవాంశ సంభూతురాలు. నరసింహస్వామి ఆమెను కాపాడుతున్నారు. ఆమె జోలికి వెళితే మాడిపోతారు అని హెచ్చరించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్లు ఆమె ఆలయంలోని ఆంజనేయస్వామి విగ్రహం వద్ద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండేవారు.